ప్రశాంత్ కిషోర్ అనబడే ఎన్నికల వ్యూహకర్త చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి సుదీర్ఘంగా మూడు గంటలకు పైన చర్చలు జరిపితే ఆ ఆ చర్చల్లో ఇప్పుడే టీడీపీకి పనిచేస్తున్న వ్యూహకర్తలు కూడా పాల్గొంటే కొందరు లేవనెత్తిన అంశం ఏంటి అంటే, మరి టీడీపీ జనసేన అలయన్స్ పొత్తులో ఉంది కదా, వీళ్ళిద్దరే కదా కలిసి ఏమైనా వ్యూహాలు రచించుకోవాలి, వీళ్ళిద్దరే కదా కలిసి ఏదైనా కార్యాచరణ రూపొందించుకోవాలి, మరి పవన్ కళ్యాణ్ ఆ డిస్కషన్స్లో ఎందుకు లేరు, పవన్ కళ్యాణ్ తరపున నాదెండ్ల మనోహర్ ఆ డిస్కషన్స్లో ఎందుకు లేరు అని కొందరు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఆఫ్ కోర్స్ ఆ ప్రశ్నలు కూడా ఆహ్వానించదగినవే. చంద్రబాబు నాయుడు గారు జరిపే ఇటువంటి డిస్కషన్స్లో, ఇటువంటి ఇంటర్నల్ మీటింగ్స్లో ఇంకొకరి ఇంకొకరిని అలో చేస్తారు అని అనుకుంటే అది డెఫినెట్లీ అమాయకత్వమే, డెఫినెట్లీ అమాయకత్వమే. అందులో అనుమానం ఎందుకు? ఎవరిని ఎంతవరకు ఎక్కడ వాడాలో అక్కడ వరకు వాడి వాళ్ళకు ఒక సర్కిల్ గీసి పెట్టేస్తారు, వాళ్ళు ఆ సర్కిల్లోనే ఉండాలి. అని నిన్న జరిగిన మూడు గంటల సుదీర్ఘ సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అంతా ఓపెన్గానే చర్చించి ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటలేను. చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ ఇద్దరే ఒక క్లోజ్డ్ రూమ్లో కూడా ఇద్దరే ఏకాంతంగా డెఫినెట్లీ సగం టైం వాళ్ళిద్దరే చర్చించుకొని ఉంటారు. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే, మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం ప్రశాంత్ కిషోర్ టీడీపీతో కలిసి పనిచేస్తున్నారని, వాళ్ళ టీం ఆల్రెడీ పనిచేయడం మొదలెట్టిందని, వాళ్ళు ఒక సర్వే నివేదిక కూడా ఇచ్చారని చెప్పి ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. ఈ క్రమంలో నిన్న ప్రశాంత్ కిషోర్ కూడా చంద్రబాబు గారికి సూచనలు, సలహాలు, కొన్ని నివేదికలు, కొన్ని లెక్కలు, కొన్ని క్యాలిక్యులేషన్స్ ముందు పెట్టే మాట్లాడినారు. ఈ క్రమంలో జనసేనతో పొత్తు పెట్టుకున్నారు కదా, జనసేన పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేనకు ఇర పద్దెనిమిది నుంచి ఇరవై అంతకు మించి సీట్లు ఇస్తే మొత్తానికే ప్రమాదం. పద్దెనిమిది నుంచి ఇరవై అయితే వాళ్ళు ప్రభావం చూపించి కొన్నైనా గెలిచే ఛాన్స్ ఉంటుంది, ఆ సంఖ్య పెరిగితే మొదటికే మోసం వస్తుంది. సో అంతకుమించి ఇవ్వకండి అని చెప్పి స్పష్టంగా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారికి ఒక సలహా కూడా ఇచ్చినట్లుగా సమాచారం. అంటే చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ మీటింగ్లో ప్రధానమైన అంశం కూడా జనసేన చూపించే ప్రభావం ఎంత, జనసేన వెంట ఏదో ఒక సామాజిక వర్గం వస్తుందని చెప్పి మనం నమ్ముతూ ఉన్నాం కదా, ఆ సామాజిక వర్గం వచ్చే అవకాశం ఎంత, దీని మీద కూడా ప్రధానంగా చర్చ జరిగింది. అందులో ఎంత ఎంత ఓటు శాతం పవన్ కళ్యాణ్కి ఇప్పటికీ ఉంది, ఆయన సామాజిక వర్గానికి సంబంధించి ఎంతమంది పవన్ కళ్యాణ్ వెంబడి వస్తారు, టీడీపీ వైపు వాళ్ళకి ఎంతవరకు positive concern I mean positive concern ఉంది, ఎన్ని సీట్లలో ఇస్తే వాళ్ళకు మేలు అంటే పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లే, అంతకుమించి ఏమి ఇచ్చినా కూడా వేస్టే అని చెప్పి చెప్పేశారట.
అయినా మరి చంద్రబాబు అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇచ్చేకి సిద్ధపడే ఉన్నారు. అండ్ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన ఈ నివేదికలు ఇవన్నీ, ఆయన చెప్పిన క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ నెక్స్ట్ పవన్ కళ్యాణ్తో డిస్కషన్స్లో ఆయన ముందు పెట్టి అదిగో ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి దానికి బాబు గారు ఇంకో ప్లాన్ బి గాని ఆలోచించేటారు. ఇప్పుడు మనమైతే అధికారంలోకి వద్దాం, అదిగో మీరు కొన్ని తక్కువ ఎమ్మెల్యే సీట్లు తీసుకోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ పోర్ట్ఫోలియోలు ఇస్తాం మినిస్టర్లు, మీకు కార్పొరేషన్ చైర్మన్ లాంటివి ఎక్కువ ఇస్తాం, ఎమ్మెల్సీలు కూడా ఎక్కువ ఇస్తాం, ఫస్ట్ మనం అధికారంలోకి అయితే వద్దామని ఇంకో ప్లాన్ ఇంకో ప్లాన్ బి ఖచ్చితంగా ఆలోచించే ఉంటారు, అనుమానం అక్కర్లేదు. వరస మొత్తానికి ప్రశాంత్ కిషోర్ ఇచ్చి చంద్రబాబుతో డిస్కస్ చేసి పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సిన సీట్లలో బొక్క పెట్టమని చెప్పి ప్రధానమైన సలహా అయితే ఇచ్చి వెళ్ళారు. ఇదైతే నిజం.